Welcome to C2 Telangana channel. Medak జిల్లా శివ్వంపేట మండల పరిధిలోని తిమ్మాపూర్ గ్రామంలో బిర్తి పుషమ్మ రాములు పుణ్య దంపతుల కుమారుడు కన్యస్వామి సురేష్ ఆధ్వర్యంలో పడిపూజ ఘనంగా నిర్వహించడం జరిగింది. సురేష్ స్వామి ఆధ్వర్యంలో కన్నుల విందుగా అయ్యప్ప స్వామి పడిపూజ నిర్వహించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు పాడుతున్న అయ్యప్ప మధుర గీతాలు పడిపూజకు విచ్చేసిన భక్తులను మంత్రముగ్ధులను చేశాయి.
మెదక్ జిల్లా శివ్వంపేట మండల పరిధిలోని తిమ్మాపూర్ గ్రామంలో బిర్తి పుష్పమ్మ రాములు పుణ్య దంపతుల కుమారుడు కన్యస్వామి సురేష్ ఆధ్వర్యంలో పడిపూజ నిర్వహించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమానికి ముఖ్యులుగా గురుస్వాములు నర్సారెడ్డి, ఆంజనేయ స్వామి, భిక్షపతి స్వామి, మైపాల్ రెడ్డి, భిక్షపతి స్వామి, రాములుగౌడ్ స్వామి సమక్షంలో కన్యస్వామి సురేష్ స్వామి ఆధ్వర్యంలో కన్నుల విందుగా అయ్యప్ప స్వామి పడిపూజ నిర్వహించడం జరిగింది. ఈ పూజ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు పాడుతున్న అయ్యప్ప మధుర గీతాలు పడిపూజకు విచ్చేసిన భక్తులను మంత్రముగ్ధులను చేశాయి. ప్రతి ఒక్కరూ స్వామి శరణు అనడంతో తిమ్మపూర్ గ్రామంలో అయ్యప్పే దిగివచ్చి భక్తులకు ప్రసాదం అందజేసినట్లయిందని భక్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు లక్ష్మీ నరసయ్య దంపతులు, విజయ్ కుమార్ దంపతులు, రవికుమార్ దంపతులు, నరేష్ కుమార్ దంపతులు పూజా కార్యక్రమాన్ని దగ్గరుండి నడిపించడం జరిగింది. తిమ్మాపూర్ గ్రామ స్వాములు నరసింహులు స్వామి, ప్రసాద్ స్వామి, అనిల్ స్వామి, ఆంజనేయ స్వామి, సాయి స్వామి, వివిధ గ్రామాల నుండి స్వాములు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పదవ మెట్టు శరణ పునయ్యప్ప, 12వ మెట్టు శరణ పునయ్యప్ప, 13వ మెట్టు శరణ పునయ్యప్ప, 15వ మెట్టు శరణ పునయ్యప్ప, 16వ మెట్టు శరణ పునయ్యప్ప.
నిన్ను చూసి ఆడిండు అయ్యప్ప స్వామి మణికంఠ స్వామి. ఆడయ్య ఆడయ్య ఓ కన్నె స్వామి, ఓ కన్నె స్వామి, నిన్ను చూసి ఆడిండు అయ్యప్ప స్వామి మణికంఠ స్వామి.